మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం పెర్కపల్లి గ్రామంలో రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఇళ్లలోకి వరద, మురికి కాలువ నీరు రావడంతో రోగాల బారిన పడుతున్న మండల పరిషత్ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. వర్షాకాలంలో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తూ మురికి కాలువల నీళ్లు వస్తుండటంతో చుట్టుపక్కల ఉన్న ఇండ్లు మునిగిపోతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై సంబంధిత మండల పరిషత్ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. అదేవిధంగా రోడ్డు పక్కన ఉన్న ఆటో స్టాండ్ వద్దకు వచ్చే ప్రయాణికులకు తీవ్ర దుర్గంధం వెదజల్లుతుండటంతో వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్లలోకి వరద, మురికి కాలువ నీరు చేరుతుండటంతో విషకీటకాలు, దోమలు, ఈకలు, పాముల వలన వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉందని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ విషయమై గ్రామస్తులు మాజీ సర్పంచ్కు తెలుపగా ఆయన స్థానిక పంచాయతీ కార్యదర్శిని చర్యలు తీసుకోవాలని పురమాయించినప్పటికీ ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
దాన్ని దాన్ని అప్పుడు వరకు బాగా మంది ఉండ్రు.
కాలువ ఇంత పెద్దగా నిండింది చూడండి. జనాలకు ఇళ్ళలో కూడా చేరినాయి.
ఇళ్ళకి చేరినాయి.
ఇలా పాములు, తేళ్లు, పురుగులు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి మా పిల్లలు అందరికీ కూడా. ఇక్కడ చాలా తిరిగే ప్రదేశం తిరిగే ప్రదేశంలో ఒక ఈ నిర ఈ నిర్లక్ష్యం వల్ల ఇట్లా జామ్ అయ్యి ఒక చిన్న వర్షానికి ఇంత కాలువ జామ్ అవడం వల్ల అయినా కూడా స్పందిస్తలేరు. ఖచ్చితంగా స్పందించి దీన్ని చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. జామ్ కావడం వల్ల ఇట్లా చిన్న చిన్న పాములు, తేళ్లు, గ్రామ పంచాయతీ అది చెరువులో కలిసే వాటర్.
గ్రామంలో పదవ వార్డుకు సంబంధించిన మురికి కాలువ వాటరు ఎప్పుడైనా చెరువులోకి వెళ్ళే కాలువ, ఆ చెట్లు చెత్త ఆ చెత్త అంతా జామ్ అయి అవి రిటర్న్ వచ్చి ఇళ్ళకు వచ్చి అంత కంపు తయారై పాములు తేళ్ళు అన్నీ పారుతున్నాయి. ఆ కంపుతోటి దోమలు ఈగలు అనారోగ్యానికి గురవుతామని దాన్ని వెంటనే దయచేసి ఈ కాలువను సాపు చేసి నీళ్ళు వెళ్ళే మార్గం చేసి చేయాలని మేము కోరుచున్నాం. లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. దీనివల్ల రోగాలు అన్నీ తయారవుతాయి, పాములు తేళ్ళు. ఈ భయానికే ఈ రోడ్డు పొంటి నడవలేకపోతున్నాం. దీన్ని దయచేసి పై అధికారులైనా ఎవరైనా దీన్ని సాపు చేసి వెంటనే చేయాలని నా మనవి.
గ్రామ పంచాయతీలోని పదవ వార్డులో గల ఈ మురికి కాలువ ఇది పోయిన సంవత్సరం పాలకవర్గం ఉండగా ఎంతో కొంత ఇది ఎంబడి ఎంబడి పడి సాఫ్ చేయించినాం. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ పాలన వచ్చింది. స్పెషల్ ఆఫీసర్ అనే మనిషి ఇప్పటి వరకు కనిపించలేదు మాకు. ఇక పంచాయతీ సెక్రటరీకి రెండు మూడు సార్లు చెప్పిన చెప్పినా కానీ మా దగ్గర బడ్జెట్ లేదు సార్, ఏదైనా చేసి చూద్దాము అంటాడు తప్ప పని చేసుడు లేదు. ఇది మరి పై అధికారులు దీని మీద స్పందించి వెంటనే ఈ మురికి కాలువని సాఫ్ చేసి ఇక్కడ అనారోగ్యానికి గురి కాకుండా చేయగలరని మనవి.